మరి కొన్ని రోజుల్లో ఏ గవర్నమెంట్ అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
వైసీపీ గవర్నమెంట్ వచ్చింది.
వైసీపీ అనుకుంటున్నారు. ఎందుకని అలా అనుకుంటున్నారు?
అతను పేదలకి చెప్పిన చెప్పిన స్కీములన్నీ అమలు చేశాడు. చెప్పినట్టు చెప్పిన స్కీములన్నీ అమలు చేశాడు. వాలంటీర్ వ్యవస్థ వచ్చినాక జనానికి పనులు సులువుతరమైంది. వైఎస్ఆర్ క్లినిక్, మరి సచివాలయ వ్యవస్థ నిర్మించాడు. వాలంటీర్ వ్యవస్థ వచ్చింది. పరిపాలన గ్రామాలకే తీసుకొచ్చాడు కదా, మన ముందుకే పరిపాలన తీసుకొచ్చాడు. ఏ చిన్న అవసరం ఉండా అందరి చుట్టూ తిరిగే పని లేకుండా, ఇలా ఏ నాయకుడి చుట్టూ తిరిగే పని లేదు కదా. సామాన్యుడు ఏ నాయకుడి చుట్టూ తిరిగే పని లేదు కదా. వాలంటీర్లే వచ్చి ఏ చిన్న పని ఉన్నా సాయం చేస్తారు. 30 లక్షల పట్టాలు ఇచ్చాడు ఈ రాష్ట్రంలో. ఐడెంటిటీ డోర్ నెంబరు 70 ఏళ్ల బట్టి డీకే పట్టాలు ఉన్నదాన్ని రిజిస్ట్రేషన్ పట్టాలు ఇచ్చిన వాడు ఎవరు లేరు కదా ఇంతవరకు చరిత్రలో. వాళ్ళకి ఏదైనా ఆపద అవసరం అయితే రిజిస్ట్రేషన్ పెట్టుకోవడానికి అవసరం ఇది ఒక్కటే చేసింది. 1,60,000 ఎకరం చుక్కల భూమిని రిలీజ్ చేశాడు. మరి 17,000 కాలనీలు తయారు చేశాడు, జగనన్న కాలనీలు తయారు చేశాడు. వైఎస్ఆర్ క్లినిక్ ఉంది, ఊళ్ళో ఆరోగ్యరీత్యా బాగలేకపోతే మరి సామాన్యుడికి ఏం కావాలో ఆ వస్తువులు దగ్గరగా అన్ని చేస్తున్నప్పుడు ఇంకా మరి ఎందుకు రావు?
అన్ని బాగానే ఉన్నాయి అంటున్నారు కానీ నిరుద్యోగ శాఖ ఎక్కువ ఉంది అంటున్నారు, అభివృద్ధి లేదు అంటున్నారు మెయిన్గా ఏపీలో.
అభివృద్ధి అంటే ఇప్పుడు సామాన్యుడి జీవన ప్రమాణం బాగా పెరిగి బతకడం అభివృద్ధి కదా. అభివృద్ధి అంటే ఎట్టా? సామాన్యుడు పేద కుటుంబం, భార్య పిల్లలు అందరూ వాళ్ళు మినిమం నీడ్స్, మినిమం వస్తువులు జరుగుతూ ఉండటం అభివృద్ధి కాదా అంటున్నారు.
అంటే క్యాపిటల్ లేదంటున్నారు కదా.
ఓన్లీ అభివృద్ధి అంటే పెద్ద బిల్డింగ్లు అయ్యే కదా, అయ్యేనా? మనుషులు మినిమం సామాన్యుడికి ఏం కావాలో అవన్నీ అతను ఏర్పాటు చేస్తాం.
క్యాపిటల్ లేదంటున్నారు కదా మెయిన్గా ఏపీకి.
క్యాపిటల్ లేదంటే క్యాపిటల్ మూడు రాజధానులు చెప్పాడు కదా, అన్ని ప్రాంతాలు సమానంగా అభివృద్ధి చెప్పలేదండి.
చెప్పారు కానీ ఇంతవరకు చేయలేదని అంటున్నారు కదా.
ఇంతకుముందు హైదరాబాద్ ఒక్కటే చేస్తే కదా, ఇప్పుడు మనం విడిపోయి నాకు ఎంత లాస్ పోయామో తెలుస్తుంది కదా. ఒకసారి కాదు మూడు సార్లు అభివృద్ధి కావాలని అతను కోరుకుంటున్నాడు.
ఓకే, ఇప్పుడు వామపక్ష పార్టీలన్నీ ఒక పక్క ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు అని సింగిల్గా వస్తున్నారు కదా, ఆ ఎఫెక్ట్ ఏమైనా ఉండిద్ది అంటారు?
ఎవ్వరు అందరు కలిసినా కానీ
మనం రీసెంట్ గా చూసుకుంటే వాళ్ళ చెల్లి షర్మిల గారు కాంగ్రెస్ లో జాయిన్ అయ్యారు కదా, అన్న మీద విమర్శలు చేస్తున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
లేదండి. జగన్ గారు ఏంటంటే ప్రజల నాడి తెలుసుకున్నాడు. పేద ప్రజలకి నేను ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి చెప్పినట్టు అమలు చేశాడు మొత్తం స్కీములు. ఇంకా చేస్తాడు,
మళ్ళీ జగన్ గారు వస్తే ఎలాంటి అభివృద్ధి చూడొచ్చు అంటే మిగిలిన మొత్తం చేస్తారంటారు?
అన్ని చేస్తాడంటే పేదలకు ఇచ్చిన మొత్తం ఈ హామీలతో పాటు తర్వాత అభివృద్ధికి ప్రాధాన్యత అతను చెప్తున్నాడు కదా. ఈ రాష్ట్రంలో ఎవరైనా మాకు ఊహ వచ్చిన తర్వాత రాజకీయ నాయకుడు నేను చేసిన పనులు నచ్చితే ఓటేయండి, లేకపోతే వేయబాకండి అని చెప్పినోడు ఎవరు లేరు మాకు తెలిసి. అంతే కదా, అతనే చెప్తున్నాడు కదా, నా పథకం నా పరిపాలన బాగుంటే ఓటేయండి, లేకపోతే లేదని చెప్తున్నాడు కదా. దాంట్లో ఏముంది? వాళ్ళు అట్లా చెప్పట్లేదు కదా. వాళ్ళు ఏం చెప్తున్నారు, గతంలో మామూలుగా మేము చేస్తామని చెప్తున్నారు. మాది నచ్చితే ఓటేయమని చెప్పట్లేదు కదా, నేను చెప్తున్నాడు కదా.
అయితే పూర్తి మద్యపానం చేసిన తర్వాత మీరు వచ్చి ఓట్లు అడుగుతానంటున్నారు కదా, చేశారంటారా?
పూర్తి
పూర్తి మద్యపానం చేసి మిమ్మల్ని ఓట్లు అడుగుతానని చెప్పేసి అన్నారు.
గతంలో మద్యపానం చెప్పాడు కదా, రేట్లు పెంచి సామాన్యులకు అందుబాటులో లేకుండా వస్తానని చెప్పాడు. ఆ అంచెల వారీగా చేస్తా పోతాడు. ఇప్పుడు 99%, 98% చేశానని, అమలు చేశానని ఆయన అదే చెప్తున్నాడు. 1%, 2% అంటే చెప్పినవన్నీ 1%, 2% చేయలేకపోవచ్చు అని చెప్పి చేయలేరు కదా, అందుకే కదా ఆయన చెప్పింది.
అదే అంటారు కదా, అరిచే కుక్క కరవదు, కరిచే కుక్క అరవదు అని. వాళ్ళు అరుతారు తప్ప పనులు ఏముండవు వాళ్ళు.
ఈసారి పవన్ కళ్యాణ్ గెలుస్తాడు కదా?
పవన్ కళ్యాణ్ ప్రభావం ఉంటది. పవన్ కళ్యాణ్ కూడా ఎమ్మెల్యే గెలుస్తారు. లాస్ట్ ఇయర్ ఓడిపోయింది కదా. ఎప్పటికీ ఓటమి గెలుపులు సహజం, కానీ ఈసారి ఖచ్చితంగా గెలుస్తాడనే ఛాన్స్ అయితే ఉంది.
ఓకే, ఓవరాల్ గా 24 సీఎం ఎవరు అనుకుంటున్నారు ఏపీకి?
ఏపీకి చంద్రబాబు నాయుడు అనిపిస్తుంది.
Okay, thank you.
Jagan గారు పెట్టినవన్నీ కూడా జగన్ సక్సెస్ అయ్యాయి మీరు అనుకుంటున్నారు?
నాకైతే తెలిసి 100%
మరి ప్రతిపక్ష పార్టీలు ఎందుకు అంత వ్యతిరేకం చేస్తున్నాయి?
ఇంకా వాళ్ళ అంటే నేను అధికారం చేయించుకోవాలని ఉద్దేశం ప్రకారం వాళ్ళు.
కొంచెం కింద దించండి. ఇప్పుడు జగన్ గారికి చంద్రబాబు నాయుడు గారికి మధ్య గల డిఫరెన్స్ చెప్పమంటే ఏం చెప్తారు?
జగన్ అంటే ఏంటంటే పేద ప్రజల ప్రకారంగా 1% ఒకటి చేసినట్టు అనిపిస్తుంది. That's it.
Chandrababu Naidu గారు ఒకటి.
Thank you.
ఇప్పుడు లాస్ట్ టూ క్వశ్చన్స్ అంతే, ఎక్కువ అడగండి. 2014లో చంద్రబాబు నాయుడు గారు కొన్ని హామీలు ఇచ్చారు, 19లో కూడా జగన్ గారు కొన్ని హామీలు ఇచ్చారు. ఎవరు పూర్తిగా హామీలు నెరవేర్చారంటే ఏం చెప్తారు?
నేను జగన్ గారు అంటాను.
జగన్ గారు అంటారు. పోయినసారి 150 సీట్లు వచ్చినాయి కదా జగన్ గారికి, ఈసారి ఎన్ని వస్తాయి మరి? 175?
ఈసారి దాదాపు రావచ్చు 80%.
80% సీట్స్ వచ్చా? మరి ఒక్కడే వస్తున్నారు, గెలుస్తారంటారా? అంటే పార్టీలు అన్ని
గెలుస్తాను. Thank you so much.
Next government అదే చేస్తారని లేదు కదా. సో ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసినప్పుడు ఏంటంటే ఎవరికి వాళ్ళు ఓన్గా ఎర్న్ చేసుకోవడానికి వాళ్ళు.
సో ఓకే అండి, thanks.
Thank you.
Far as my knowledge, he has done many wonders. He started all the IT in Hyderabad, and later on, we want the state to be well developed first. So comparing to Jagan, he doesn't have any vision. According to vision అయితే అతనికి లేదు. సాయం చేస్తున్నారు, ఫ్రీబీస్ ఇస్తున్నారు, కానీ ఫ్రీబీస్ ఇచ్చేది ఒక సొల్యూషన్ కాదు. ఫ్రీబీస్ ఇవ్వడం అదేంటంటే జనాలకి ఒక లేజినెస్ చేయడం తప్ప ఇంకా వేరే సొల్యూషన్ కాదు. సో మనకి డెవలప్మెంట్ ముఖ్యం. స్టేట్ అయితే అర్బన్ కావాలి. ఒక మన హైదరాబాద్తో కంపేర్ చేసుకుంటే వైజాగ్ అయినా ఏదైనా స్టేట్ అక్కడ ఒక 20-30 ఇయర్స్ బ్యాక్ ఉంది. నేను వైజాగ్ చెందిన ఉండే. సో
సార్, IT develop అయితే స్టేట్ డెవలప్ అయినట్ట?
100% మీకు స్టేట్ డెవలప్ అవుతుంది.
అంటే ఏ విధంగా చెప్తారు? IT జాబులు ఎన్ని లక్షల మంది చేయగలరు? ఎన్ని ఫ్యామిలీస్ బాగుపడగలవు?
ఇప్పుడు IT వచ్చింది అనుకోండి, సాఫ్ట్వేర్ వచ్చింది సపోజ్ మన వైజాగ్ అనేది ఏదైనా స్టేట్ మంచిగా ఇప్పుడు హైదరాబాద్ డెవలప్ చేశారు, IT వాళ్ళు వచ్చారు.
IT software అంటే
అంటే ఒక 10 lakhs మందికి వస్తాయి జాబ్స్ IT development వల్ల.
ఇప్పుడు that depends upon the companies. అతను ఎంత డెవలప్ చేస్తారో. పక్క స్టేట్స్ ఉన్నాయి మనకి అభివృద్ధి.
స్టేట్ జనాభా ఎంత సార్?
స్టేట్ జనాభా నాకు ఐడియా లేదు.
4 కోట్ల పైన సార్.
నాకు ఐడియా
4 10 లక్షల ఫ్యామిలీలు బాగుపడితే 4 కోట్ల మంది బాగుపడినట్ట.
10 లక్షలు.
మా అంటే సాఫ్ట్వేర్
10 లక్షల మందికి జాబ్లు వస్తాయి కదా సార్, ఇంకా మిగతా వారు
అవును,
4 కోట్ల మంది బాగుపడినట్టు అంటే 10 లక్షల మంది కారులో తిరగనీకి 4 కోట్ల మంది జనాభా రోడ్ల మీద తిరగాలంటారా?
ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్స్ వచ్చాయనుకోండి, సపోజ్ సాఫ్ట్వేర్ కంపెనీస్ వచ్చాయి, సాఫ్ట్వేర్ కంపెనీస్ వచ్చాయి, మీకు వేరే స్టేట్స్ ఉన్నాయి, మనకి ఒరిస్సా ఉంది, పక్కన బెంగాల్ ఉంది. సో అవి ఏంటంటే చిన్న చిన్న స్టేట్స్, అక్కడ ఇంకా మనకి డెవలప్మెంట్ జరగలేదు. సో ఆ స్టేట్స్ వాళ్ళు మన ఆంధ్రాకి వస్తారు వర్క్ చేసుకోవడానికి. సో అలాగా
వేరే స్టేట్ వాళ్ళు
ప్రతి రంగం అంటే మనకి పాపులేషన్ పెరిగితే, ఒకవేళ స్టేట్లో పాపులేషన్ పెరిగితే ఆటోమేటిక్గా మీకు ఆపర్చునిటీస్ అనేవి పెరుగుతాయి.
ఇంకోటి, ఈ కరోనా వల్ల 2 years అయిపోయింది. కానీ అలాంటి టైంలో స్టేట్ డెవలప్మెంట్కి ఇంకా టైం పట్టలేదు. ఇంకా నెక్స్ట్ 5 years వస్తుంది, ఆపర్చునిటీస్ మంచిగా ఉపయోగించాలి. దాని గురించి
అది ఎంతవరకు నిజం?
నెక్స్ట్ 5 years వచ్చినా మీకు స్టేట్ అనేది అలాగే ఉంటుంది. ఆ ఫ్రీబీస్ అలాగే పోతూ ఉంటాయి, జనాలు అలాగే తీసుకుంటూ ఉంటారు. అమ్మఒడి అనేది ఏదైనా సరే. అక్కడ వచ్చి అంటే
సో అలాంటి ఫ్రీబీస్ వల్ల చాలా మంది పేద కుటుంబాలు ఇంకా చాలా మంది పేద పిల్లలు బడికి వెళ్ళే అవకాశం
అవకాశం ఉన్నది మీకు. గవర్నమెంట్ స్కూల్స్ కూడా చాలా
అంటే లాస్ట్ టైం కంపేరింగ్ టు మన గత ప్రభుత్వంలో కానీ స్కూల్స్ కానీ రెనోవేషన్స్ కానీ ఎడ్యుకేషన్ మంచిగా
ఎడ్యుకేషన్స్ మీకు గవర్నమెంట్ స్కూల్స్లో జరిగింది, ఇన్నోవేషన్ అనేది జరిగింది. సో అమ్మఒడి తీసి ఆ గవర్నమెంట్ స్కూల్స్కి మీరు బాగా చేయండి. అమ్మఒడి తీసేయండి, అమ్మఒడి తీసి ఆ మనీ మీరు వేరే దాంట్లో మీరు స్పెండ్ చేయండి, ఇంకా బాగా డెవలప్ అవుతుంది.
ఇంకా డెవలప్మెంట్.
ఇప్పుడు పిల్లలు అంటే మదర్స్ అమ్మఒడి తీసుకుంటున్నారు, నెక్స్ట్ వాళ్ళు ప్రైవేట్ స్కూల్స్కి వెళ్తారు.
ఇప్పుడు అమ్మఒడి ఇవ్వడానికి ప్రైవేట్ స్కూళ్ళల్లో చదవడానికి అవకాశం లేదు, పేద పిల్లలకి అవకాశం లేదు.
ఎస్ ఎస్
అమ్మఒడి
పేద పిల్లలు గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, అవి మంచి డెవలప్డ్గానే ఉన్నాయి. చిన్న ప్రైమరీ స్కూల్స్ ఉన్నాయి, మంచి డెవలప్ ఉంది. ఇప్పుడు మనిషి ఒకవేళ మనిషి పుట్టాడంటే he has to work hard. ఊరికనే ఫ్రీ తీసుకుంటే అవ్వదు కదా. మనం పుడుతున్నాము, హార్డ్ వర్క్ చేయాలి. మనం చేసి మన పిల్లలకి we have to bring them.
అంటే డెవలప్మెంట్ అంటే ఊరికే ఉంటే రాదు, కష్టపడితే వస్తుంది అంట.
కష్టపడితే వస్తుంది 100%. ఇప్పుడు మీరున్నారు, అందరూ ఉన్నాం, అందరూ కష్టపడుతున్నాం, అందరూ పిల్లల గురించే చేస్తున్నారు. సో ఆ 15,000తో పెద్ద అయ్యేది ఉండదు. అదే మీరు స్టేట్ డెవలప్మెంట్ పెట్టండి.
ఇంకోటి, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు కలిసి పోటీ చేయబోతున్నారు. సో వాళ్ళ త్రూ ఒకవేళ వచ్చే నెక్స్ట్ ఇయర్ మనం వాళ్ళు గెలిచే అవకాశం ఉంది.
అంటే నేనంటే మోస్ట్లీ వాళ్ళే వస్తారు అనుకుంటున్నాను. యాక్చువల్గా రివ్యూస్ కూడా కొన్ని తీసుకున్నాను లాస్ట్ మంత్. సో చంద్రబాబుకి చాలా మంది సపోర్ట్ చేస్తారు, వచ్చే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు.
అంటే వాలంటరీ వ్యవస్థ ఎలా ఉందండి? వాలంటరీ వ్యవస్థ.
వాలంటీర్లు ఉన్నారు కదా ఏపీలో.
వాలంటీర్సా? వాలంటీర్స్ అనేది ఇక అంతగా అవసరం లేదండి. మనకు అవసరం ఉందనుకోండి, సపోజ్ ఏదైనా సరే మీకు ఇప్పుడు పెన్షన్ కావాలి, ఏదైనా కావాలి, గవర్నమెంట్ సంబంధించి మీరు వెళ్ళి గవర్నమెంట్ ఆఫీస్లో తీసుకోవచ్చు. దానికి సపరేట్గా ఒక వాలంటీర్ని పెట్టి
అంటే అప్పుడు రోజులు తిరిగినా కానీ రానేటివి ఇప్పుడు వాళ్ళు వచ్చి ఇంటికి వచ్చి చేస్తున్నారు అంటున్నారు కదా, ఇన్కమ్ కాస్ట్ అవన్నీ.
ఇంటికి అవసరం లేదు కదా, అదే అంటున్నాను నేను. అది వేస్ట్ ఎక్స్పెన్స్. అది
అంటే ఆఫీసులకు తిరిగి చాలా మందికి
ఆఫీస్కి వెళ్తున్నారు, ఆఫీస్కి
తిరగడం వల్ల అప్పుడు అయ్యేటివి కాదంట కదా పనులు.
అలాగేం లేదు.
సార్, మా చేజీ లైన్లో నిలబడి పింఛన్ తీసుకుంది. మా చేజీ వయసు అప్పుడు 60, లైన్లో నిలబడేది. ఆ వయసులో వాళ్ళు లైన్లో నిలబడి పింఛన్ తీసుకునే దానికంటే ఇప్పుడు మా అమ్మకు పింఛన్ వచ్చింది, లైన్లో నిలబడాల్సిన అవసరం లేదు, ఇంటికి వచ్చి ఇస్తారు. అంటే స్టేట్ డెవలప్ అయినట్టా కాదా?
ఇంటికి వచ్చి పింఛను ఇచ్చి ఇంతకుముందు లైన్లో వచ్చి
ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తున్నారు. అవును
ఇప్పుడు మీరు చెప్పారు IT రంగం వాళ్ళకు పింఛన్ ఎలాగూ రాదు కాబట్టి వాళ్ళు అవసరం లేదంటారు.
అవును,
లేనోడికి అవసరం కదా.
దేనోడికి అవసరం, వెళ్ళి తీసుకోవాలి వాళ్ళు.
ఆ వయసులో వాళ్ళు పోయి నిలబడిన వాడు అవసరం అంటారా?
ఇంకోటి లంచాలు తీసుకునే వాళ్ళు కదా.
ఇప్పుడు టికెట్ తీసుకోవట్లేదా వెళ్ళి? ఇప్పుడు టికెట్ కావాలి, టికెట్ మీకు కావాలి,
ఆ ఏజ్లో సినిమాకి వెళ్తారా సార్?
మాకు వెళ్తున్నారు, బ్యాంక్స్కి వెళ్తున్నారు, బ్యాంక్స్ కూడా వెళ్ళి తీసుకుంటారు.
అంటే
పని ఉంది అంటే వెళ్ళాల్సిందే.
అంటే ఒకప్పుడు పింఛన్ శాంక్షన్ చేయాలంటే కూడా లంచాలు తీసుకొని తెస్తేనే అనేవాళ్ళు కదా, ఇప్పుడు అలాంటి పరిస్థితి అనేది లేదు అంటున్నారు. అది మీకు ఎలా అనిపిస్తుంది?
లంచాలా
అంటే తీసుకొని మాత్రమే పింఛను వాళ్ళకి కొందరు చుట్టూ తిరిగి కూడా కాలారిపోయి చనిపోయే సిచ్యువేషన్ లో ఉంటే కూడా పింఛన్ వచ్చేది కాదు.
ఇప్పుడు అప్లై చేశారంటే అలాగైతే ఇంకోటి చెప్తాను. సో దానికి సొల్యూషన్ అనేది బ్యాంక్ అకౌంట్ తీసుకోండి, ఆటోమేటిక్గా బ్యాంక్లో వేసేయండి, సింపుల్. అకౌంట్ నెంబర్ తీసుకోండి, దానికి సపరేట్గా
అలాంటి ఫెసిలిటీ ఇంతకుముందు
అంతకుముందు లేదు, కానీ ఇప్పుడు కూడా అవసరం లేదు. ఇప్పుడు మీకు అంటే నేనేమంటున్నాను, మా పేరెంట్స్ ఉన్నారు అనుకోండి, ఇంటికి వచ్చి అవసరం లేదు, వెళ్ళి వాళ్ళ అకౌంట్ నెంబర్ తీసుకోండి, డైరెక్ట్గా అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయండి.
గతంలో మీ సర్టిఫికేట్స్ కానీ ఎలాంటివి అనేవాళ్ళు కానీ వెళ్ళాలంటే ఒక ఏదైనా టౌన్కి వెళ్ళి మనం మీ సేవలు కానీ ఇలాంటి అలాంటి వెళ్ళి వెయిట్ చేసి ఒక 3 డేస్ 10 డేస్ నియర్ బై ఏదైతే ఉంటుందో అక్కడ కానీ ఇక్కడ దగ్గరలో ప్రొవైడ్ చేస్తున్నారు జగన్ గారు.
మీ సేవ ఇప్పుడు కూడా ఉంది.
ఇలాంటి ఫెసిలిటీస్ ప్రజలు అలవాటు పడతారు. వచ్చే ఎలక్షన్ ఇవన్నీ మార్చే అవకాశం ఖచ్చితంగా జనం వచ్చే అవకాశం ఉంది.
అంటే నేనేమంటున్నా అంటే ఉన్న కొన్ని పథకాలు మేబీ అతను
ఇలాంటి ఫ్రీబీస్కి అలవాటు పడిపోయారు.
ముందుకు తీసుకెళ్ళొచ్చు కొన్ని. ఇప్పుడు ఇతను ఉన్నాడు మన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? అన్న క్యాంటీన్లు అన్నీ తీస్తారు. అన్న క్యాంటీన్లు అప్పుడు ఫ్రీగా ఉండేవి. ఏం చేశారు? చాలా మంది పేదోళ్ళు వచ్చి ఇప్పుడు అతను వచ్చారు, అన్న క్యాంటీన్లు అన్ని క్లోజ్. దానికి ఏమంటారు? ఇప్పుడు పేదోళ్ళు ఉన్నారు, అన్న క్యాంటీన్లో వెళ్తారు, ఫ్రీగా తింటున్నారు. జగన్మోహన్ గారు వచ్చారు, తీస్తారు. సో అలాగే అంటే ఎవరి గవర్నమెంట్ లో వాళ్ళు వాళ్ళది ప్లస్ మైనస్ ఉంటాయి.
ఉంటే మైనస్.
ఇంకోటి ఫైనల్, సో జగన్ గారు 175 175 ఇది వచ్చే అవకాశం ఉంటుంది.
175 అయితే రాదు మోస్ట్లీ. అతను అంటే 3 పార్టీస్ ఇప్పుడు రన్ అవుతుంది, షర్మిల మేడం, జగన్మోహన్ రెడ్డి ప్లస్ అతను అలయన్స్ పవన్ కళ్యాణ్, మరి మన జగన్.
ఇంకోటి షర్మిల గారు
కొన్ని కామెంట్ చేశారు.
కాంగ్రెస్లో ఆమె ఓట్స్ ఎమ్మెల్యే ఓడించే అవకాశం
కొన్ని కొన్ని ఓట్స్ అయితే ఆమెకి రావచ్చు, కానీ మెజార్టీకి అయితే రాదు అనుకుంటుంది. మెజార్టీకి అయితే రాదు. మెజార్టీ అయితే I guess నేను పవన్ అంటే చంద్రబాబుకి వస్తాను, టీడీపీ గెలుస్తాను.
వైఎస్ఆర్సీపీ
వైఎస్ఆర్సీపీ పోటీ చేయడం పెద్ద డిసడ్వాంటేజ్ వైఎస్ఆర్సీపీ, because already అతను మోరల్ కూడా బ్రేక్ అవుతుంది. మన ఫ్యామిలీలో ఇష్యూస్ వస్తాయి, వేరే పార్టీ పోతే మోరల్లీ కూడా సపోర్ట్ పోతుంది. సో ఇక్కడ కొద్దిగా నెగిటివ్ పాయింట్ అవ్వచ్చు, అవుతుంది కూడా.
ఫైనల్గా టీడీపీ
మెజార్టీగా నేను టీడీపీ జనసేనకి వస్తున్నాను, టీడీపీ అలయన్స్ కాబట్టి అది నాకు ఐడియా లేదు.
2024లో సీఎం ఎవరు అవుతారు?
2020
24లో.
అది చెప్పలేము, బట్ మోస్ట్లీ ప్రొజెక్షన్ అయితే చంద్రబాబుకి వస్తుంది.